నమస్తే అన్న అందరికీ. నా పేరు వెంకటేష్, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు డిస్టిక్. నేను ఇంతవరకు వైకే ప్రోడక్ట్ వాడుతున్నాను. వైకే ల్యాబొరేటరీస్ వారి వైకే ప్రోడక్ట్ వాడుతున్నాను. ఫస్ట్ నుంచి 5 రౌండ్లు వాడినాను. ఇప్పటికి 60 రోజుల పైరుకు గాను 6 రౌండ్, 5 రౌండ్లు వాడినాను. ఇంతవరకు ముడత లేదు, బొబ్బర్ లేదు, వైరస్ లేదు. ఇప్పుడు క్రాప్ సెట్టింగ్ అవుతుంది. పూతలు బాగున్నాయి, పిందెలు బాగా పడుతున్నాయి. క్రాప్ వచ్చేసి 5 రౌండ్లు వాడినాను మందులు.
ఓన్లీ 5 రౌండ్లే? 65 రోజులకు గానీ?
ఫస్ట్ రౌండ్ వైకే స్టార్ ఆక్సివేజు, తర్వాత రౌండ్ వైకే స్టార్ ఆరోగ్య, తర్వాత ఆయుష్ ఆరోగ్య, తర్వాత వాయు యంత్ర. ఈ విధంగా మార్చి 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 వాడుతున్నాను. ఇంతవరకు నాకైతే చేను ఏం ప్రాబ్లం లేదు. సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి.
బ్రాంచ్లు బాగున్నాయి.
పిలకలు బాగున్నాయి. చేను ఈ విధంగా ఉంది, మీరే చూడండి కావాలంటే.
ఓకే, మీకు ఇప్పుడు ఓన్లీ వైకేనే వాడుతున్నారు కదా?
వైకేనా. ఇంతవరకు ఇంగ్లీష్ మందు అంటూ ఏమి లేదు.
ఏం మన న్యూట్రియన్స్ తప్ప.
ఓన్లీ ఒక న్యూట్రియన్స్ తప్ప. మొత్తం all products YK laboratories products తప్ప ఆర్గానిక్.